అనగనగా ఒక రాజు చిత్రం ప్రేక్షకులకు కడుపుబ్బా నవ్విస్తుందని నటుడు నవీన్ పొలిశెట్టి అన్నారు. పండుగ వాతావరణానికి ఈ సినిమా పూర్తిగా సరిపోతుందని భావించి సంక్రాంతి కానుకగా విడుదల చేస్తున్నట్లు చెప్పారు. ఈ నెల 14వ సినిమా ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు తెలిపారు. హైదరాబాద్లో నిర్వహించిన రాజుగారి పెళ్లి రిసెప్షన్ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. తనకు ఎంతో ఇష్టమైన, ఒకప్పుడు అభిమానిగా చూసిన హీరోల సినిమాలతో పాటు తన సినిమా కూడా సంక్రాంతి బరిలో ఉండటం గర్వంగా ఉందని చెప్పారు. ప్రేక్షకులు థియేటర్లలో కుటుంబం సమేతంగా సినిమా చూసి ఆనందించాలని ఆకాంక్షించారు.
చాలా సూపర్ ఇయర్ మా అందరికీ, ఎందుకంటే టూ జానే జిగర్స్ ఎలా ఉన్నారు అందరూ? Thank you. మా రాజుగారి పెళ్లి రిసెప్షన్కి వచ్చిన పెద్దలందరికీ, మిత్రులందరికీ చాలా చాలా thanks. ప్రతి రిసెప్షన్ లాగా నేను నాన్ వెజ్ ఫుడ్ కూడా ఉంది. అండ్ డ్రింక్స్ ఉన్నాయిగా, coconut water, watermelon juice, మన ఫేవరెట్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఈవెంట్ అయ్యే లోపల ఒక్క స్టెప్ అన్న వేసి వెళ్ళాలి. Thank you very much. మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడం చాలా టైం తర్వాత చాలా హాయిగా ఉంది. 2025 యాక్చువల్లీ చాలా చాలా సూపర్బ్ ఇయర్ మా అందరికీ, ఎందుకంటే 2026లోకి మనం ఎంటర్ అవబోతున్నాం. సో ఇంకో వన్ డేలో ఫస్ట్ ఆఫ్ ఆల్ సో మా అందరి తరఫు నుంచి wishing all of you a very very happy new year. So నా లైఫ్లో నేనంటే మీలాగా వెనకాల గోల చేస్తూ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో బ్లాక్లో టికెట్ కొనుక్కునే బ్యాచ్ నేను. సో నన్ను తీసుకొచ్చి ఈరోజు సంక్రాంతి పండక్కి నా ఫేవరెట్ ఐడల్స్ తోటి నా సినిమా రిలీజ్ చేసుకునే స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ చాలా చాలా thanks. We are very very happy with the way Anaganaga Oka Raju has shaped.
Already Naveen garu oh, thank you. I love you too. <laughs> Already he said, I think I will not take much of your time. Kani, all I'll say is, నేను super excited. Idi నా third Sankranti with all of you. And నేను చాలా చాలా happy and grateful. And I really hope you enjoy the film. ఎందుకంటే this is a proper family entertainer and మీకు డెఫినెట్గా నచ్చుతుంది. I know.